హనుమకొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రభుత్వ ఆసుపత్రుల అభివృద్ధి కొరకు తీసుకోవాల్సిన చర్యలపై ఆసుపత్రుల సూపరింటెండెంట్లతో జిల్లా కలెక్టర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ, వారం రోజుల్లో ప్రభుత్వ ఆసుపత్రుల్లోని వార్డులకు, బెడ్లకు నెంబర్లు ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. ఆసుపత్రుల్లో ఉన్న పేషెంట్ పేరు, ఏ వార్డులో ఉన్నది, బెడ్ నెంబర్లు ఆసుపత్రి ముందు బోర్డులపై ప్రదర్శించాలని, దీనివలన పేషెంట్ సహాయకులకు ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు. ఎప్పటికప్పుడు పేషెంట్ల వివరాలు బోర్డులపై నమోదు చేస్తుండాలని సూచించారు. ముఖ్యంగా ఆసుపత్రుల్లో తాగునీరు, శానిటేషన్, కరెంటు, ఆసుపత్రుల్లోని ఇతర అవసరాలకు ఉపయోగించు నీరు, జనరేటర్ల పని విధానం నమోదు చేయుటకు రిజిస్టర్లను ఏర్పాటు చేయాలని అన్నారు. ముఖ్యంగా ఆసుపత్రుల్లో తాగునీరు, శానిటేషన్, కరెంటు, ఆసుపత్రుల్లోని ఇతర అవసరాలకు ఉపయోగించు నీరు, జనరేటర్ల పని విధానం నమోదు చేయుటకు రిజిస్టర్లను ఏర్పాటు చేయాలని అన్నారు. రిజిస్టర్లలో టెక్నీషియన్లు వీటి యొక్క రిపేర్లు, ఇతర విషయాలను నమోదు చేయాలని చెప్పారు. ఈ రిజిస్టర్లను వారంలో రెండుసార్లు తనిఖీ చేయవలసిందిగా అధికారులను ఆదేశించారు. జిల్లాలోని ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ పరిధిలో ఏ జబ్బులు ఉన్నాయి, వాటి ఖర్చు వివరాలను తెలుపుతూ బుక్లెట్స్ను తయారు చేయాలని, వాటిని గ్రామ పంచాయతీ ఆఫీసులో, మున్సిపల్ వార్డులో అందరికీ అందుబాటులో ఉంచేలా చూడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ వెంకటరెడ్డి, పరకాల ఆర్డీఓ నారాయణ, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి సాంబశివరావు, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.